హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం వంకాయ పులుసు ఎలా చేసేసుకోవాలో చూసేసుకుందాం. వాటి కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఫస్ట్ చింతపండుని నీళ్ళు పోసుకొని ఇలా నానబెట్టుకుందాం. ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకుందాం ఒక కప్లోకి. ఒక ఆరు ఎండుమిరపకాయలు, ఒక సగము ఎండు కొబ్బరి చిప్పని ఇలా ముక్కలు చేసుకొని కప్పులోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఫుల్ స్పూన్ ఆవాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక ఫుల్ స్పూన్ మినపగుండ్లు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ తెల్ల నువ్వులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, తగినంత బెల్లం, ఇలా వంకాయలు. దాంతోపాటు ఇంగువ కూడా తీసేసుకున్నాం. నేనైతే ఎల్జీ ఇంగువ వాడుతున్నాను, మీకు నచ్చింది మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి వేయించుకుందాం రండి. ఇప్పుడు దినుసులు వేసుకొని వేయించేసుకొని వాటిని మిక్సీ పట్టుకొని రెడీ చేసేసుకుందాం. ఫస్ట్ ముందుగా ఇలా కాడ ఉన్న బాండి పెట్టేసుకుందాం. ఇది కొంచెం హీట్ ఎక్కేదాకా ఉంచుకొని ఇప్పుడు మనము పల్లీలు వేసుకుందాం. మనము ఈ వేగిన పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక ఆరు ఎండుమిరపకాయలని ఇలా వేయించేసుకుందాం. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసేసుకుందాం. వీటిని ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకుందాం. ఇప్పుడు మనము ధనియాలు వేసుకుందాం. ఇవి చిటపట్లాడే వరకు వేయించుకుందాం. ఆ తర్వాత పచ్చిశనగపప్పు వేసుకుందాం. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకుందాం. ఇప్పుడు మనము మినపగుండ్లను వేసుకుందాం. ఇవి కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం.
మెంతు మెంతు.
ఒక ఐదు నిమిషాలు ఇలా వేయిస్తే సిమ్లో పెట్టి మంచి స్మెల్ వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనము ఒక హాఫ్ కప్పు తెల్ల నువ్వులు వేసుకుందాం.
మంటక్కలు మాడిపోయి.
వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తెల్ల నువ్వులు ఏంటంటే వెంటనే మాడిపోతాయి, అందుకని అలా వేసేసేసి ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఆవాలు వేసుకుందాం. ఇవి కూడా తొందరగా వేగిపోతాయి కాబట్టి కొంచెం సేపు ఉంచేసేసి తీసేసుకుందాం. ఆవాలు మాడితే మాత్రం స్మెల్ అస్సలు బాగుండదు, అందుకని వీటిని కూడా తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇలా చిట్పట్లు అయిన తర్వాత అన్నీ కలిపేసేసి ఒక దాంట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనము వేయించుకున్న ఈ స్పైసెస్ అంటే ధనియాలు ఇవన్నీ మనము రోట్లో దంచేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే ఏంటంటే మనకి తొందరగా మెత్తగా అవుతాయి, లేదు అంటే ఎంత చేసినా అవ్వదు. ఇలా మెత్తగా దంపుకున్న దాన్ని ఒక దాంట్లోకి తీసేసుకుందాం. దీన్ని ఒక పక్కకి పెట్టేసుకొని మిగిలిన దినుసులన్నీ వేసేసుకొని దంపేసుకుందాం. ఈ ఎండుమిరపకాయల్ని ఇట్లా తుంపి వేసుకుంటే దంపటానికి మనకి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఈ మిశ్రమంలో కొంచెం ఎండు కొబ్బరి చిప్పలు మనము దంచుకున్నాం కదా, అది మొత్తం కలుపుకుంటే ఏంటంటే ఎండు కొబ్బరి చిప్పల్లో వచ్చిన రసం మొత్తం ఈ దినుసులకు పట్టి ఇంకొంచెం స్పీడ్గా మెరుగుతుంది. ఇప్పుడు మనము ఈ మిశ్రమము మెత్తగా అయింది కదా, దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనము తరుక్కున్న వంకాయల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసి వేయించుకుందాం. చరణకే మల్లికార్జునగే చల్వ జనార్దనగే అంబా భవాని కంబద గణపతి చండి చాముండిగే విద్యారణ్యರಿಗೆ విద్యాశంకరగే వాగీశ్వರಿಗೆ వజ్రదేహ గరుడాంజనేయರಿಗೆ. ఇప్పుడు ఈ గుత్తి వంకాయలు డెబ్బై పర్సెంట్ అంటే యాభై పర్సెంట్ కూడా కాదండి, డెబ్బై పర్సెంట్ వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకుందాం.
పొద్దున్న ఇప్పుడు మనము పులుసు కోసము ఈ మట్టి మూకుడు పెట్టేసుకుందాం. మాకు మట్టి మూకుడులో కర్రీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మనము పులుసు కోసం కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు వేయించుకున్న ముక్కలన్నీ గిన్నెలోకి ఇలా వేసేసుకుందాం. మనము చింతపండు రసం పోసేసుకుందాం. కొంచెము వాటర్ యాడ్ చేసుకుందాం. అది అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుందాం. వీటన్నిటిని ఒక ఐదు నిమిషాలు మగ్గేలా మగ్గేదాకా ఉంచుకుందాం. ఇప్పుడు మనము ఒక మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు మనము పొడి చేసుకున్న పొడి చేసుకొని పెట్టుకున్న పొడిని దీంట్లోకి వేసేసుకుందాం. నాకు ఎంత తగ్గుతుందో అంతే తగినంత వేస్తున్నాను. మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. ఈ ఈ పొడినైతే మనం ఇంకో కర్రీకి కూడా వాడుకోవచ్చు. అది ఎలా ఎలా వేరే కర్రీ కూడా ఎలా చేసుకోవాలో మన వీడియోలోనే చూసేద్దాం. దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనకి తగినంత బెల్లం ఒక గడ్డ వేసుకున్నాం. ఆ తర్వాత ఏమీ కలపకుండా కొంచెం వాటర్ పోసేసేసి మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. మనము మనకి తగినంత ఉప్పు వేసుకుందాం. ఈ ముక్కల్ని కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇలా జస్ట్ మామూలుగా కలుపుకోవాలి, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది.
ఇప్పుడు మనము ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందంటే సరే, లేదు అంటే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము స్టవ్ దించిన తర్వాత ఒకవేళ చూసుకుంటే బాగుండదు. ఇప్పుడు మనము దీన్ని కిందకి దించేసుకుందాం.
పోపు కోసము ఓ బాండి పెట్టుకుందాం. దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనము ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. రెండు కరివేపాకు రెబ్బల్ని వేసుకొని ఇలా వేయించుకుందాం. ఆవాలు, జీలకర్ర చిట్పట్లాడేదాకా ఉంచుకుంటే మనకేంటంటే అవి వేగినాయి అని అర్థం. జీల కొంచెము ఇంగువ వేసుకుందాం. బా ఏ మంచి సువాసన వస్తుంది. ఇంగువ పోపు అంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని పోపు దీంట్లోకి వేసుకుందాం. ఒక